నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ.
ఎరువుల అమ్మకందారులు కృత్రిమ కొరతను సృష్టించి యూరియా వంటి ఎరువులు లేవని ప్రచారం చేస్తే వారి లైసెన్సులు రద్దు చేస్తామని మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ హెచ్చరించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఏడీఏ బాలాజీ నాయక్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశానికి మార్కాపురం పట్టణం, పరిసర ప్రాంతాలకు సంబంధించిన ఎరువుల దుకాణాల యజమానులు పాల్గొన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ చిరంజీవితో పాటు ఏవో బుజ్జిబాయి, పట్టణ ఎస్ఐ సైదుబాబు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ ఎరువుల దుకాణాల యజమానులు ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఎరువులు విక్రయించాలని, ఇతర ప్రాంతాలకు తరలించవద్దని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు.
ఫర్దర్గా ఫెర్టిలైజర్ అలాట్మెంట్ ఇవ్వట్లే. ఇప్పుడు ఏ జిల్లాలో ఎంత పంట పడ్డది, ఎంత అవసరం, ఏ ఎరువు ఎంత అవసరం, ఇది కమిషనరేట్ నుంచి కంట్రోల్ చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి ఎక్కడైతే డిమాండ్ ఉంది, ఎక్కడైతే పంటలు ఉన్నాయో ఆ ఏరియాకు ఫెర్టిలైజర్ అలాట్మెంట్ జరుగుతుంది. మీరు మిషన్లో ఈ పాస్లో కొట్టుకోకుండా అలాగే పెడితే మీ దగ్గర మీరు అమ్మేసినా కూడా ఈ పాస్లో ఎంటర్ చేయకపోతే ఆ స్టాక్ అంతా కూడా మీ దగ్గర ఉన్నట్టే. కంపెనీ వాళ్ళు కూడా మా స్టాక్ అలాగే ఉంది కాబట్టి మేము ఫర్దర్ ప్రొడక్షన్ కూడా చేయమంటున్నారు. ఇంకోటి, ఎప్పటికప్పుడు మీరు ఈ పాస్లో అప్డేట్ చేస్తేనే మీ ఫిజికల్ స్టాక్కు మీ ఈ పాస్ మిషన్కు డిఫరెన్స్ ఉన్న 6A కడతాము. ఇచ్చిన రైతుకి ఇచ్చినట్టు మీరు ఖచ్చితంగా తమ్మ వేయించుకొని చేయాలి. ఎందుకంటే కంపెనీలన్నీ కూడా ఈ క్రిటికల్ మూమెంట్లో వాళ్ళు సప్లై ఇవ్వాలంటే వాళ్ళు ఇచ్చిన సరుకు మనం లెక్క చెప్పాలి. ఎవరైనా రైతు 5-10 బస్తాలు అడిగితే ఒకసారి మీరు ఏవో కూడా ఫోన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ 2 నెలలు ప్రత్యేకంగా యూరియా మీద అతనికి యాక్చువల్గా సాగు చేసి ఉంటే అతనికి ఇవ్వడానికి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా వాళ్ళు విఏఎల్ని అడిగి అతను ఈ క్రాప్ ఎంత చేయించాడని కూడా వెరిఫై చేసి మీకు చెప్తాము. మీరు అనవసరంగా మీరు టాప్ 20 బయర్స్లోకి వెళ్ళొద్దు డీలర్సు. కాబట్టి మనం అమ్మే ప్రతిదానికి కూడా ప్రతిరోజు ఉదయం మీరు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏవో గారికి ఇవ్వాలి, సాయంత్రానికి మళ్ళీ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత, ఈరోజు మన మార్కాపురం మండలంలో ఎంత సరుకు ఉదయం ఎంత ఉంది, ఈరోజు ఎంత అమ్ముడుపోయింది, సాయంత్రానికి ఎంత మిగిలింది, మన డిమాండ్ ఎంత ఉంది అనేది మీ సిఎఫ్ఎంఐలో ఆటోమేటిక్గా తెలుసుకొని మనం ఫర్దర్గా సప్లై కూడా ఆ విధంగా రావడానికి ప్లాన్ వేశారు. కాబట్టి దయ ఉంచి మీరందరూ కూడా ఏ రోజు ఆ రోజు ఈ 2 నెలలు ఇదేంటబ్బా పొద్దుగులు అడుగుతున్నాడో తప్పదు. మనం ఈ సిస్టంలో ఉన్నాం కాబట్టి అందరం కూడా ప్రభుత్వం అడిగిన దానికి జవాబుదారీతనంగా ఉండాల్సిందే.
ఫామ్లోని ఆ కంపెనీకి సంబంధించినటువంటి పేరు ఇంక్లూడ్ అయి ఉండాలి.
ఇంక్లూడ్ కాకుండా మీకు గాన సరుకు రిసీవ్ అయితే అది మేము విచారణ చేసి మేము పరిశీలన చేసినటువంటి సందర్భాల్లో బయటపడితే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఇంతకుముందు ఏవో గారు చెప్పారు, స్టాప్ సేల్స్ అనేది ఇస్తామని. దాంతోపాటు స్టాప్ సేల్స్తో పాటు మేము ఇన్ని పర్యాయాలు మీ అందరికీ మీటింగ్ పెట్టి, మీకు అందరికీ గ్రూపులు పెట్టి మీ అందరికీ తెలియజేస్తున్నప్పుడు కానీ వాంటెడ్లీ మాత్రం ఇల్లీగల్గా మీరు తెచ్చుకొని అమ్ముతున్నారంటే మాత్రం ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ యాక్ట్ ప్రకారంగా కేసులు కూడా పెడతాం. రేటు మీరు మెయింటైన్ చేయాలి.
Thank you for watching Agni 24 Talks.